కాసుల రాజకీయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీని వారి అభ్యర్థులను చిత్తుగా ఓడించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, మాజీ విప్ బాల్కా సుమన్ అన్నారు. ఈ సందర్భంగా Kyathanpalli B R S party incharge Garla Sammaiah అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ పలు విషయాలను వెల్లడించారు.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భం. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా మొన్న జరిగిన ఎన్నికలు ప్రజలకు ఏమనిపించిందో, పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మరి ఈ వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో నమ్మి మాకు మేలు జరుగుద్దేమో అనేటువంటి ఉద్దేశంతో ఓట్లు వేయడం వల్ల కొద్దిపాటి తేడాతో ప్రభుత్వం మారినటువంటి విషయాన్ని మనం ఈ సందర్భం గుర్తు చేసుకోవచ్చు. అయితే ప్రభుత్వాలు మారడం వేరు, కానీ ఇదివరకు మేము కూడా చాలామంది ముఖ్యమంత్రులను చూసినాం, చాలా ప్రభుత్వాలను చూసినాం. గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో అమలు జరిగినటువంటి ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో, అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో తూచా తప్పకుండా వాటిని కొనసాగించడం అనేటువంటిది ఆ ప్రభుత్వం యొక్క బాధ్యత. ఎందుకంటే అవి వ్యక్తిగతమైన విషయాలు కాదు, ప్రజలకు అనేక లక్షలాది మంది ప్రజలకు సంక్షేమాన్ని అందించేటివి, అదేవిధంగా వాళ్ళ అభివృద్ధిని కోరి చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలను మరి కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రతి నియోజకవర్గంలో వందల కోట్లతోటి శాంక్షన్ చేసినటువంటి ఆ వర్క్స్ను కూడా మరి క్యాన్సిల్ చేసినటువంటి దుర్మార్గమైన నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వాన్ని ఇలా మనం చూస్తున్నాం. మరి అవి కొనసాగించకపోగా వాళ్ళు ఇచ్చినటువంటి రెండు వందల నాలుగు వందల ఇరవై ఏవైతే హామీలు ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టకపోగా, ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో దాంట్లో ఒక్కొక్క గ్యారంటీలో దాదాపు పదుల సంఖ్యలో కార్యక్రమాలను ప్రకటించి మరి ప్రజలను మోసం చేసి నమ్మించి వంచించి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వంగా ఈరోజు ఖచ్చితంగా ప్రజల్లో చర్చ జరుగుతున్నది. మీరు ఏ గ్రామంలో పోయినా ఏ పట్టణంలో పోయినా ఈ ప్రభుత్వం తీరు చూస్తేనే అసహించుకునేటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనబడుతున్నది. ఈ సందర్భంగా మళ్ళీ పార్లమెంటుకి ఎన్నికలు వచ్చినాయి. ప్రజలను మేము హృదయపూర్వకంగా కోరుతున్నాం, వాళ్ళని ఆలోచించమని కోరుతున్నాం. ఆనాడు తెలంగాణ రాకముందు ఉన్నది పది సంవత్సరాల పాటు కాంగ్రెస్ ప్రభుత్వమే. కానీ ఆనాడు వాళ్ళు కేవలం ఒక రొటీన్ ప్రభుత్వాన్ని నడిపిన తప్ప ఒక ప్రాంతాన్ని బాగు చేయాలని కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలను పరిష్కారం చేయాలని ఆలోచించినటువంటి వాళ్ళు కాదనే విషయం కూడా తెలిసి కూడా ఇంత గొప్పగా చేసినటువంటి ప్రభుత్వం పైన అబద్ధాలు మాట్లాడితే నమ్మడం కూడా కరెక్ట్ కాదు. అందుకే ఇప్పుడు ఇక మళ్ళీ ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయవలసినటువంటి, గొంతు విప్పవలసినటువంటి, ప్రజలకు రక్షణగా ఉండవలసినటువంటి ఆసన్నమైంది.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
కోరి మా ప్రజల మా రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఈ సందర్భంగా మీ బలాన్ని
శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మన ప్రాంతానికి ఇదే పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో నేను ఎంపీ ఉన్నప్పటి నుంచి మొత్తుకుంటున్నాం, బసంత నగర్లో ఎయిర్పోర్ట్ పెట్టుర్రని, ఇప్పటికీ ఎయిర్పోర్ట్ పెట్టలేరు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
అదేవిధంగా మన ప్రాంతంలో ఏమన్నా ఒక ప్రాజెక్టు తెలంగాణలో జాతీయ స్థాయి ఇచ్చిర్రా? బయ్యారం ఉక్కు కర్మాగారం ఇచ్చిర్రా? కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చిర్రా? మంచిర్యాల జిల్లాకు పెద్దపల్లి జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇచ్చిర్రా?
శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘననే.
సింగరేణి గనులు సింగరేణి సంస్థలకు ఇచ్చిర్రా? కేంద్ర పాటలు ఎందుకు పెట్టారు? ఐఐటి ఇచ్చిర్రా? ఐఐఎం ఇచ్చిర్రా? సైనిక స్కూల్స్ ఇచ్చిర్రా?
హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ.
వైద్య విద్యాలయాలు ఇచ్చిర్రా? నవోదయ విద్యాలయాలు ఇచ్చిర్రా? నీతి ఆయోగ్ చేసినప్పుడు మిషన్ భగీరథ ఐదు వేల కోట్లు ఇచ్చిర్రా? మిషన్ భగీరథకు పంతొమ్మిది వేల కోట్లు ఇచ్చిర్రా? ఏం చేసిందని బీజేపీ పార్టీ?
బడబాకృత బడ బడబాకృత బడబాణలకృత బహుభస్మార్చన.
దయచేసి నియోజకవర్గ ప్రజానికి సంవత్సరానికి కోట్ల ఉద్యోగాలు వచ్చినాయి, పదేళ్ళు ఇరవై కోట్ల ఉద్యోగాలు.
జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కేవలం ఇరవై రెండు లక్షల జనాభా ఉంటే ఇక్కడ రెండు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి కేంద్ర ప్రభుత్వం చేయబట్టి. కాబట్టి దయచేసి యువకులు కూడా, ఈ ప్రాంత ప్రజలు కూడా బీజేపీ విషయంలో ఆలోచించారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
అంతిమంగా నేను చెప్పేది ఒకటే, తెలంగాణ కోసం కొట్లాడింది తెలంగాణ పార్టీ, విభజన తెలంగాణలో పది సంవత్సరాలు మంచి పరిపాలన చేసిన పార్టీ, ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి ప్రాంత ప్రయోజనాలు ఢిల్లీలో కాపాడబోయే పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ తప్ప భారతీయ జనతా పార్టీ.
శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన. హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ. బడబాకృత బడ బడబాకృత బడబాణలకృత బహుభస్మార్చన.
కాబట్టి సౌమ్యుడు, గుణవంతుడు, సుదీర్ఘకాలం పాటు రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, సింగరేణి కార్మికులకు ఇరవై ఆరు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఆరు సార్లు, ఎంపీగా, మంత్రిగా పనిచేసి చాలా రాజకీయ నేపథ్యం, ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి కొప్పులీశ్వర్ గారు మా పార్టీ అభ్యర్థిగా ఉన్నారు.
జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
వారిని ఆశీర్వదించండి, వారిని దీవించండి, మీ సహకారం అందించండి. డెఫినెట్గా ఈ ప్రాంతంలోని సింగరేణి కార్మికుల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం డెఫినెట్గా వారు చాలా కష్టపడతారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, యాభై సంవత్సరాలుగా ఈ ప్రాంతం వెంకటస్వామి, వివేకు, వినోదు వాళ్ళ ఆధీనంలో ఉన్నది. ఏం అభివృద్ధి జరిగింది, ఏం ఒరగబెట్టారు వాళ్ళు? కేంద్ర మంత్రులు ఉండి, రాష్ట్ర మంత్రులు ఉండి మనకి ఏం చేయలే వాళ్ళు. ఇవాళ ఇక వాళ్ళ కొడుకుని తీసుకొచ్చిన వంశీ, ఈయనని గెలిపిస్తే రేపు వాళ్ళ కొడుకు వస్తారు, మళ్ళీ వాళ్ళ కొడుకు వస్తారు. ఇక ఇదే పరంపర తప్ప వేరే ఏమి ఉండదు. కాబట్టి దయచేసి ప్రజలు ఆలోచన చేయాలని కోరుతున్నా. ఇక్కడ ఆ రెండు జాతీయ పార్టీలకు ఢిల్లీలో సంపూర్ణమైనటువంటి మెజారిటీ వచ్చే పరిస్థితి లేదు. రెండు వందల డెబ్బై రెండు సీట్లు లోక్సభలో కాంగ్రెస్కి వచ్చే పరిస్థితి లేదు, బీజేపీకి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తెలంగాణలో ఒక ఎనిమిది నుంచి పన్నెండు ఎంపీ సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. రేపు డెఫినెట్గా జాతీయ రాజకీయాల్లో మంచిగా మనవంతు పాత్ర పోషించే ఆస్కారం కూడా ఉంది. కాబట్టి మంచి వ్యక్తి అయినటువంటి ఈశ్వర్ గారిని గెలిపించాల్సిందిగా నియోజకవర్గ ప్రధానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ జరిగే పోటీ తెలంగాణ ఛాంపియన్ అయినటువంటి బీఆర్ఎస్కు తెలంగాణ వ్యతిరేక పార్టీ అయిన కాంగ్రెస్ బీజేపీకి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. సౌమ్యుడు, గుణవంతుడు అయినటువంటి ఈశ్వరునికి ఒక శ్రీమంతునికి మధ్య జరుగుతున్నటువంటి పోటీ, ఒక వ్యాపారవేత్తకు ఒక కార్మిక నాయకుడిగా పనిచేసినటువంటి వ్యక్తికి మధ్య జరుగుతున్నటువంటి పోటీ, ఎలాంటి అనుభవం లేని ఒక పిల్లగానికి సుదీర్ఘమైనటువంటి ఉద్యమ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఒక పెద్ద మనిషికి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. అదేవిధంగా భూగర్భ భూగర్భ గని కార్మికుడిగా పనిచేసిన ఈశ్వర ఈశ్వరనకు ఆ గర్భ శ్రీమంతుడిగా పుట్టినటువంటి వంశీకృష్ణకి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. కాబట్టి ఈ పోటీలో ఈ ప్రాంత ప్రజానీకం అంతా మంచి వ్యక్తి, మనకు అందుబాటులో ఉండే వ్యక్తి, గోదావరి కనిలోనే పుట్టి గోదావరి కనిలోనే పెరిగి గోదావరి కని కేంద్రంగానే ఉద్యమాలు రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఇక్కడి లోకల్ బిడ్డ అయినటువంటి కొప్పులీశ్వర్ గారికి మీ అందరి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా ఈ ప్రెస్ మీట్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.